యాగంటి నందీశ్వరుడు దినదినమూ పెరిగేను. నా రాకకు ముందుగా లేచి కాలు దువ్వి లింగాలగట్టుకు చేరి రాళ్లు మృంగి రంకెవేసేను. యాగంటి కొండపై వజ్రాలు దొరికేను. కందర్పకొండ గుహలోనికి ఆడవారు ప్రాణభయంతో దూరి నిలిచేరు. కావేరీ నది పొంగి పొర్లేను. ముల్లా సాహెబులను ముంచివేసేను. కామాక్షి కన్నులు తెరచి భక్తులను కరుణించేను. వీరాధివీరులను వెంట తీసుకుని వీరవసంతుడు వచ్చేను. పౌర్ణమి రోజున అమావాస్య వచ్చేను. విధవులు కన్నెలయ్యేరు. పుణ్యకార్యాలలో ముందర నడిచేరు. బ్రహ్మకైనా ముజ్జగంబులకైనా నా మహిమ ముందుగా తెలియదు. ఖరనామ సంవత్సరంలో కార్తీక శుక్ల పౌర్ణమి నాటికే ప్రజానుష్ఠమై ఉండేను. శ్రీమన్నారాయణుడైన నా మహిమలు అప్పుడు తెలిసేను. మగమేక వృషణములకు చన్నులు పుట్టి అందుండి పాలు కారేను. విరూపాక్షమందు ఒక వింత పుట్టేను. అప్పుడు కాలజ్ఞాన మహత్తు తెలిసేను. పర్వతాన ఉన్న పరసువేది కందిమల్లాయపల్లెకు చేరేను. నా సిద్ధాంతమైన సాంద్ర సింధువేదం అనగా కాలజ్ఞానము శాశ్వతమయ్యేను.